మరి ఈరోజు ఫాదర్స్ డే. ఏం డే? అమ్మల దినం అయిపోయింది, ఇప్పుడు నాయనల దినం. అందరు నిలబడి నేను నాయన అనే వాళ్ళు నిలబడి మీకు ప్రార్థన చేద్దాం ఫస్ట్. సరే, మీరందరూ మీ చేతులు వారి వైపు చాపండి. లేచి నిలబడి మేస్త్రి. పరిశుద్ధుడా, ప్రేమ యేసయ్యా, మీకు స్తోత్రాలు. మీరు మా తండ్రివి, మా ప్రభువు. అందుకనే మీరు అన్నారు ప్రభా, నన్ను పోలి నడుచుకొనమన్నారు. మేము నిజంగా నీ వంటి తండ్రులుగా ఉండడం ప్రభా నా తండ్రి, అది నిజముగా మాకు ఆశీర్వాదం. అలాగ లేకుండా ప్రభా, మేము అనేక సార్లు లోక సంబంధముగా ఇష్టానుసారంగా ప్రవర్తించాము నాయన. మమ్మల్ని క్షమించమని కోరుచున్నాం. మరి రోజు ప్రభా నాయన, ఈ యొక్క ప్రపంచ తండ్రుల దినమును బట్టి మీకు స్తోత్రాలు. అవును ప్రభా, తల్లి ప్రేమించి తండ్రి లాలించినప్పుడే తన కుటుంబం, తన పిల్లల జీవితం భవిష్యత్తు బాగుంటుంది ప్రభా. మరి తండ్రి తన బాధ్యతను మర్చిపోకుండా తనకిచ్చిన బాధ్యతను, బరువును ప్రభా ఎప్పుడైతే ప్రభా శ్రద్ధగా నెరవేర్చుతాడో అప్పుడే ఆ కుటుంబం శాంతి సమాధానంతో ఉంటుందని మేము నమ్ముచున్నాము తండ్రి. మరి ప్రభు అయిన తండ్రి, మీరు ఏ విధంగా అయితే మమ్మల్ని ప్రేమించారో అలాగే ప్రతి తండ్రులు తమ కుటుంబాన్ని, తమ పిల్లల్ని ప్రేమిస్తూ తమ బాధ్యతను ప్రభ నెరవేర్చే ఆ బరువు బాధ్యతను ప్రభా ఇప్పుడు మరొకసారి జ్ఞాపకం చేయమని కోరుచున్నాం. ఎవరు కూడా ప్రభా తండ్రి ఏదో తండ్రిగా ఉండాలంటే ఉండాలని కాదు ప్రభా, నేను తండ్రిని గర్విస్తూ ఆ యొక్క తండ్రికి తగిన ప్రభ జీవితాన్ని జీవించే కృపా భాగ్యం మా బారుకు బేతని సంఘంలో ప్రతి బిడ్డకు కలుగుని గాక అని ఘోషిస్తున్నాము తండ్రి. నాయనా మరొకసారి ప్రభా నిలబడిన అందరినీ దీవిస్తున్నాను. వారు నిజమైన మంచి తండ్రులుగా తమ పిల్లలకును ఇతర తండ్రులకు ప్రభా మాదిరికరంగా సాక్షులుగా జీవించే కృప దయచేయమని మీ ఆశీర్వాదాలు దీవెనలు ఎల్లప్పుడూ వాళ్ళకు ఉండనుగా కానీ యేసుక్రీస్తు నామములో అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. Happy Father's Day. దేవుడు మీరు దీవించును గాక. ఆమేన్.